కాపాడండి డ్రగ్ మాఫియాను, పేద ప్రజలను సరఫరా చేయాలి ప్రభుత్వం మందులు.
మెడికల్ స్టోర్లలో కానీ లేదంటే ప్రైవేట్ ల్యాబ్లలో కానీ మధ్యతరగతి వాళ్ళందరూ కూడా విచ్చలవిడిగా డబ్బులు అయిపోగొట్టుకొని రోడ్డున పడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా వారికి వత్తాసు పలుకుతూ ప్రైవేట్ కంపెనీలకి విచ్చలవిడిగా
సిపిఐ, సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. వ్యతిరేకించండి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీపీపీ విధానాన్ని. వ్యతిరేకించండి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీపీపీ విధానాన్ని. వ్యతిరేకించండి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ప్రైవేట్ హాస్పిటల్లో పేద ప్రజలను దోచుకుంటున్న ప్రైవేట్ హాస్పిటళ్లను. సిపిఐ జిందాబాద్. సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
జిల్లాలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో జరుగుతున్న చర్యలు తీసుకుంటున్న డిఎంహెచ్ఓ, ప్రైవేట్ హాస్పిటల్లో దోపిడీకి ఒత్తాసు పలుకుతున్న డిఎంహెచ్ఓ, నకిలీ మెడికల్ స్టోర్లను ఎత్తేసేంత వరకు అరికట్టాలి డ్రగ్స్ మాఫియాను, అరికట్టాలి డ్రగ్స్ మాఫియాను, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, అరికట్టాలి రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ మాఫియాను, డ్రగ్స్ మాఫియాకు ఒత్తాసు పలుకుతున్న రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ. జిల్లాలో ప్రైవేట్ ఆసుపత్రులకు కొత్తగా
సిపిఐ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. కాపాడండి పేద ప్రజల ఆరోగ్యాన్ని, కాపాడండి పేద ప్రజల ఆరోగ్యాన్ని.
మెడికల్ మాఫియాను అరికట్టాలని చెప్పేసి మన డిఎంహెచ్ఓ కార్యాలయం నందు రాష్ట్ర పిలుపులో భాగంగా ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో కానీ బయట మెడికల్ స్టోర్లలో కానీ ఈరోజు మనం చూస్తున్నాం, ఒక టాబ్లెట్ బయట కొనాలంటే దగ్గర దగ్గర ఒక ఉదాహరణకు డోలో 650 టాబ్లెట్ మనము కొననీకి పోతే 3 రూపాయలు చెప్తున్నారు. అదే వాళ్ళకి పడేది 50 పైసలు మాత్రమే. కానీ అదేవిధంగా సలైన్ బాటిల్ 18 రూపాయల నుంచి 20 రూపాయల లోపు ఉంటే ఈరోజు హాస్పిటల్ కొద్దీ ఈరోజు 20 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయలు కూడా వసూలు చేస్తున్న తరుణంలో ఈరోజు ఒక్కరు కూడా దానికి ఇంతవరకు డ్రగ్స్ ఇన్స్పెక్టర్ కానీ ఎవరు కానీ ఇంతవరకు ముందుకు రాకుండా ఈరోజు అసలు డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉన్నాడా లేడా అనే విషయం కూడా మనకు అర్థమవుతుంది. అంటే ఏ విధంగా ఇక్కడ మెడికల్ సర్టిఫికేట్ లేకపోయినా కూడా, అదే ఫార్మసిస్టులకు మెడికల్ సంబంధించిన సర్టిఫికేట్ లేకపోయినా కూడా ఈరోజు మెడికల్ స్టోర్ ఏర్పాటు చేసుకొని వాళ్ళకు తానా తందానంగా అనుకున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ ఏర్పాటు చేసుకుని లక్షలాది రూపాయలు ఈరోజు కుంభకోణం జరుగుతున్నప్పటికీ ఈరోజు మన మెడికల్ ఆఫీసర్లు ఇంతవరకు కూడా ఒక పట్టించుకోకపోవడం చాలా దారుణమైన విషయం. అందులో భాగంగానే మన రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి, వక్కిరెన్ వంటి ఇలాంటివి మత్తు పదార్థం వల్ల యువత తప్పుదారి పడుతుందనే ఉద్దేశంతో ఏఐవైఎఫ్గా కూడా మేము మద్దతు ఇస్తున్నాం. కాబట్టి అందులో భాగంగానే ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన జిల్లా సహాయ కార్యదర్శి నుండి రామప్ప గారిని మాట్లాడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మందులను అరికట్టాలని, అదేవిధంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రులలో కానీ అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్లో జరుగుతున్న పేద ప్రజలు దోచుకుంటున్న వాటిని అరికట్టాలని చెప్పి ఈరోజు నంద్యాల జిల్లా కేంద్రంలోని ఈ డిఎంఎస్ఓ ఆఫీస్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆందోళన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన నాగరాముడు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు గారికి, అదే సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మన భార్గవ్, సిపిఐ నాయకులు పట్టణ సహాయ కార్యదర్శులు మన లక్ష్మీదేవి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన సోమన్న, డి శ్రీనివాస్ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ, ముఖ్యంగా ఇవాళ చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఈ మెడికల్ సంబంధించి నకిలీ మందులు రావడంతో చాలా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈరోజు పేదవాడు ప్రైవేట్ హాస్పిటల్ పోవాలంటే వేల రూపాయలు, వాళ్ళకి దగ్గు వచ్చిందంటే అన్ని రకాల మీరు రిపోర్ట్లు చేయమంటారు. ఈరోజు దగ్గుకు రిపోర్ట్లు, అదేవిధంగా పరిశానికి రిపోర్ట్లు, వాటితో పాటు ఈరోజు జిల్లాలో చూస్తే నకిలీ మందులు చాలా ఎక్కువైపోయినాయి. ఇక్కడ ఉన్న ప్రతి మెడికల్ షాపులో నుండి డ్రగ్ ఆఫీసర్కు ప్రతి నెల 3000 లెక్క పోతుంది. అందులో వాటిలో కూడా డ్రగ్ ఆఫీసర్ కూడా సరైన నిర్ణయం తీసుకోవడం లేదు. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే పేద ప్రజలకు మేము సేవ చేస్తున్నామంటారు. కానీ ఎక్కడ చేస్తున్నారు వాళ్ళు? కేవలము ఒక మెడిసిన్కి పోతే వేల రూపాయలు అవుతాయి. ఎక్స్రేస్ అంటారు, అదేవిధంగా ఈసీజీ అంటారు, అదేవిధంగా ఒక భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అలా అటువంటి కాకోకుండా పేద ప్రజలకు సక్రమంగా ఆరోగ్యం కలిగే విధంగా వాళ్ళు చేయాలని చెప్పి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా పీపీపీ విధానం తెచ్చారు. ఈ పీపీపీ విధానం కూడా ఈరోజు ఈ ప్రభుత్వ ఆసుపత్రి కూడా వాళ్ళకు అమ్ముకునే హక్కు కూడా ఉంది. ఇలాగా ప్రభుత్వ ఆస్తులన్నీ ప్రైవేటీకరణ చేసేందుకు ఈ పీపీపీ విధానం తెచ్చింది. ఇలాంటి లేకోకుండా చేసేందుకు భారత కమ్యూనిస్టు పార్టీ ఈ దీనికి పైన యుద్ధం ప్రకటించింది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇట్లాంటి ప్రజలను దోచుకుంటున్న వాటిపైన ముఖ్యంగా వాళ్ళకందరిపై కేసులు నమోదు చేయాలని చెప్పి, అదేవిధంగా నకిలీ మందులు అమ్ముతున్న మెడికల్ షాపులను సీజ్ చేయాలని, అదేవిధంగా ప్రైవేటు డాక్టర్లను ప్రజల నుంచి దోచుకునే వాటిని అరికట్టాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.